Hi everyone, welcome to the beautiful land of Karnataka. తొమ్మిది వందల ఏళ్ల పురాతనమైన ఆలయం. ఈ దేవాలయాన్ని నిర్మించడానికి మూడు తరాల సంకల్పంతో నూట మూడు ఏళ్ల పాటు నిర్మించారు. ఇదొక వరల్డ్ హెరిటేజ్ సైట్. ఇది Belur karnatakaలోని చెన్నకేశ్వర ఆలయం. ఈ ఆలయాన్ని ఇంటర్లాకింగ్ టెక్నాలజీ ద్వారా సోప్ స్టోన్తో నిర్మించారు. ఆర్కియాలజికల్ డిపార్ట్మెంట్ ప్రకారం ఈ ఆలయం పైన పదివేలకు పైగా ఇలాంటి బ్యూటిఫుల్ శిల్పాలున్నాయి. ఆలయ క్షేత్ర పురాణం ప్రకారం భస్మాసురుణ్ణి సంహరించడానికి శ్రీ మహావిష్ణుమూర్తి మోహిని అవతారమెత్తి ఇక్కడే భస్మాసురుణ్ణి సంహరించాడు. అందుకే ఇక్కడ స్వామివారికి ప్రతిరోజు మోహిని అలంకారం చేస్తారు. ఆలయం లోపల మొత్తం నలభై ఎనిమిది పిల్లర్స్ ఉన్నాయి. అన్నీ డిఫరెంట్గా ఉంటాయి. ఇలా ఈ ఆలయంలో తెలుసుకోవడానికి ఎన్నో ఉన్నాయండి. నా యూట్యూబ్ ఛానల్లో ఆల్రెడీ లాంగ్ వీడియో పోస్ట్ చేశాను. ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు దయచేసి ఆ లాంగ్ వీడియో తప్పక చూడండి. నా ఐడియాలజీ ప్రకారం హ్యూమన్ బాడీలో ప్రతి ఒక్క ఆర్గన్ ఎంత ఇంపార్టెంటో మన ఇండియాలో ప్రతి state has its own importance. ప్రతి స్టేట్లోని డిఫరెంట్ కల్చర్ అండ్ ట్రెడిషన్ని తెలుసుకోవడమే నా హాబీ. అలాగే ప్రతి స్టేట్లో ఉన్న ఆలయాలన్నీ సందర్శించి మీ అందరికీ చూపించడం నా మరో హాబీ. కాబట్టి ఇంటి నుంచి బయటికి వెళ్ళలేని వాళ్ళు, అలాగే ఫ్యూచర్ ప్లాన్స్ చేసుకునే వాళ్ళు తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి, so that you don't miss any of my videos.